హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈరోజు అయితే మేము బయటికి వెళ్ళాము. సండే మా ఆయన లీవ్ ఉందని చెప్పి బయటికి వెళ్తే బిర్యానీ తినాలని మా పిల్లలు బాగా అడిగితే సరే ఓకే అని బిర్యానీ హోటల్కి అయితే వెళ్ళాము. వెళ్తే ఏమేమి ఇవ్వాలా అని మా ఆయన బుక్ చూసి అందులో అయితే ఒకటి చికెన్ 65, ఒకటి బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. చూసి ఆర్డర్ ఇచ్చి మా పిల్లల్ని అయితే అడిగాము, ఏం కావాలో, చికెన్ బిర్యానీ కావాలన్నా ఏం కావాలన్నా అని అడిగితే చికెన్ బిర్యానీ అని గీతిక చెప్పింది.
ఏం కావాలమ్మా నీకు? చికెన్ బిర్యానీ కావాలా?
మా కార్తీక్ని అడిగితే వాడు కూడా నాకు కూడా చికెన్ బిర్యానీ అని చెప్పాడు.
నాకు కూడా చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీనా? చికెన్ 65?
మా ఆయన కూడా అడిగితే ఆయన కూడా నాకు చికెన్ బిర్యానీ కావాలి అన్నాడు.
నీకురా? దమ్ బిర్యానీ కావాలా?
మళ్ళీ బొంగులో చికెన్ కావాలన్నాడు. బొంగులో చికెన్ కావాలంటే బొంగులో చికెన్ అక్కడెక్కడ దొరుకుతుందని చెప్తున్నారు.
బొంగులో చికెన్ వద్దా?
మంచిగా వెయిటింగ్ అయితే ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తున్నాము, ఎంతసేపు వస్తుందా ఏందా అని.
ఎక్కడ దొరుకుతుంది? ఊటీలోనా? ఒకసారి టూర్ పోవాలా?
ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. హాయ్ అని చెప్తున్నారు. మా పాప కూడా చెప్తుంది చూడండి హాయ్ అని. ఫస్ట్ అయితే చికెన్ 65 వచ్చింది, సర్వ్ చేస్తున్నాడు. మా ఫస్ట్ కార్తిక్ పెట్టాడు, తర్వాత నాకు పెట్టారు. వాళ్ళు పెడుతుంటే వీడియో తీస్తే ఎలాగో అనుకుంటారని చెప్పి కొంచెం కిందికి పెట్టాను, అంత బాగా కనిపించిందో లేదో. కానీ వీడియో అయితే మీకు కూడా చూపించాలని ఆశతో ఇట్లా వీడియో అయితే తీశాను. ఇప్పుడు మా గీతికాకు అందరికీ సర్వ్ చేశాడు. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం, చికెన్ 65 ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తానండి. ఇప్పుడు స్పూన్లు కూడా ఫోక్ స్పూన్స్ కూడా ఇచ్చారు, నలుగురికి నాలుగు ఫోక్ స్పూన్లు అయితే ఇచ్చారు. మనం నచ్చితే చేత తినచ్చు, లేకపోతే ఫోక్ స్పూన్ తీసుకొని తినచ్చు. బా చికెన్ 65 తింటుంటే సూపర్గా ఉంది, నిజంగా నిజంగా సూపర్గా ఉందండి. నాకైతే బాగా నచ్చింది. మా గీతికకు కూడా బాగా నచ్చిందంట, అందుకే తింటుంది. మామూలుగా అయితే చికెన్ పీసులు అలాంటివి ఏం తినదు. ఈరోజైతే బాగానే తొందర తొందరగానే తింటుంది నచ్చిందని చెప్పి. అందులో టైము సాయంత్రం 4 అవుతుంది, చాలా లేట్ అయిపోయింది అనమాట. బయట షాపింగ్ చేసాము, షాపింగ్ చేసి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంక లేట్ అయ్యేసరికి మా పిల్లలకి బాగా, నాకు కూడా ఆకలి అవుతుంది.
ఆకల్లో తొందర తొందరగా తినేసాము. ఇంకా ఇప్పుడైతే బిర్యానీ వచ్చింది. చూసారా, చికెన్ బిర్యానీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారండి. సూపర్. చికెన్ బిర్యానీలో కూడా ఫ్రై పీసెస్ అయితే తలా ఒక 2-3 ఫ్రై పీసులు కూడా వేశారు. ఆ పీసులు కూడా బాగున్నాయి. చికెన్ బిర్యానీ అయితే టేస్ట్గా ఉంది. ఫస్ట్ రైస్ పెట్టాడు, తర్వాత అందులో ఉన్న ముక్కలు వేస్తున్నాడు. మాకైతే 4:30 అయిపోయింది టైము. బాగా ఆకలి అవుతుంది, అందుకే ఓపిక ఎక్కువసేపు లేదు. అప్పటికే మా పిల్లలకి మాకు ఎక్కువ ఆకలి అవుతుంది, తింటున్నాం. ఇదిగోండి, నాకైతే చికెన్ ముక్క వచ్చేసింది. మా కార్తిక్ కూడా తింటున్నాడు. తలా ఒక చికెన్ ముక్క అయితే వచ్చేసింది అనమాట. తలా ఒక చికెన్ ముక్క, తలా కొంచెం రైస్ అయితే పెట్టుకున్నాము. మా గీతకి అయితే తనకేసిన ముక్క కూడా నాకే వేసింది అనమాట. ఆమెకు ముక్క తినడం ఇష్టం ఉండదన్నమాట. అందుకే నా ప్లేట్లో 2 ముక్కలు వచ్చాయి. వాళ్ళకు మా ఆయన వేసుకోమంటే వద్దన్నాడు, మా బాబు వేసుకోమంటే వద్దన్నాడు. సరే నేనైతే తింటా. తినడం స్టార్ట్ చేశాను. చూసారా, ఇందులోకి పెరుగు చట్నీ ఒకటి, అందులోకి కర్రీ ఒకటి, 2 ఇచ్చారు. మనకు నచ్చితే కనుక అవి 2 వేసుకొని తినొచ్చు. నేనైతే అట్లే తిన్నానండి, నాకైతే అట్లే నచ్చింది, బాగుంది, సూపర్గా ఉంది చికెన్ బిర్యానీ. మీరు కూడా ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఒక స్పూను ఫస్ట్ ఇవ్వలేదు, తర్వాత మాకు కొడుకు వేసుకున్న తర్వాత స్పూన్ అడిగాము. స్పూన్ అడిగితే స్పూన్ ఇచ్చారు. ఆనియన్స్, లెమన్ అన్నీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇదిగోండి ఆనియన్ వండుకుంటున్నారు. ఆనియన్ వండుకొని ఇప్పుడు స్పూన్ తెచ్చిచ్చాడు. మా పాపకు వేయమంటే నేను సెల్ అక్కడ పెట్టేసి వేసాను అనమాట. కర్రీ వేసిన తర్వాత ఆమె తింటుంది, మేము కూడా తింటున్నాం. తినేసాము, ఫుల్గా తినేసాము, కడుపు నిండిపోయింది. చూసారా ఖాళీ ప్లేట్లు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే ఇలా హోటల్లో ఫ్యామిలీతో.